శివ ఎయిర్పోర్ట్ లోకి అడుగు పెట్టడానికి పరుగులు పెడుతూ వచ్చాడు కానీ తన అవతారాన్ని చూసి అక్కడ ఉన్న గార్డ్ తనని లోపలికి ఎక్కడికి వెళ్తున్నావు సార్ ఇంకో ముప్పై నిమిషాలు యుఎస్ ఫ్లైట్ ఉంది టికెట్ చూపించు టికెట్ లోపల ఉంది నా మేనేజర్ దగ్గర ప్లీజ్ నడు అలా కుదరదు బీకారీ ఇది ఎయిర్పోర్ట్ బస్ స్టాండ్ కదో దూరిపోతున్నావు వచ్చి వెళ్ళగనుకే మీకు దండం పెడతాను నా ఫ్లైట్ ఉంది యూఎస్కి అరగంటలో ప్లీజ్ సర్ టికెట్ ఉంది బీకారీ నీ బట్టలేమో మాసిపోయాయి చెప్పులకేమో చిల్లులు ఉన్నాయి ఏమంటున్నావు నీకు ఫ్లైట్ ఉందా అరగంట తర్వాత అది కి అరే కలలో అయినా చూసేవా నువ్వు ఏరోప్లేనే పో బయటికే బా దండం పెడతాను సార్ నా ఫ్లైట్ ఉంది సార్ ప్లీజ్ సార్ వెళ్ళండి బెడ్ ప్లీజ్ వెళ్ళవు కదా వెళ్ళ ప్లీజ్ సార్ ప్లీజ్ చే సార్ ప్లీజ్ చావగొట్టే పనికి రాకుండా చేస్తాను అప్పుడే శివ భార్య సురభి వచ్చింది తను ఆ ఊళ్ళోనే చాలా డబ్బున్న సిఖా ఫ్యామిలీ మెంబర్ తన భర్త శివ సిఐ సెక్యూరిటీ ముందు కాళ్లా వేళ్లా పడడం చూసింది శివ సురభిలు కేవలం పేరుకే భార్య భర్తలు ఎందుకంటే సురభి వాళ్ళ తాతయ్య బలవంతం వల్లే ఆ పెళ్లి జరిగింది ఆ తర్వాత శివ ఇంటల్లుడిగా కాలం ఏం చేస్తున్నావు నీకు తెలుసు కదా ఒక ముఖ్యమైన ఇన్వెస్టర్ వస్తున్నాడు తనకు వెల్కమ్ చెప్పడానికి నేను ఇక్కడ దాకా వచ్చాను నువ్వు ఇక్కడ నువ్వేం తమాషా చేయొద్దు నువ్వు ఏ పని మీద వచ్చినా సరే అది వదిలేసి ఇక్కడ నుంచి వెళ్ళిపో వెళ్ళిపో సురభి ఎమర్జెన్సీ పని మీద అమెరికా వెళ్ళాలి నా దగ్గర టికెట్ ఉన్న వాళ్ళ లోపలికి వెళ్ళనివ్వడం లేదు ప్లీజ్ ప్లీజ్ నాకు హెల్ప్ చేయి ప్లీజ్ హౌ డే యూ ఇంకోసారి నా మీద చెయ్యేస్తే ఊరుకునేది లేదు అమెరికా వెళ్తున్నావా నువ్వు నాకు అమెరికా స్పెల్లింగ్ చెప్పు స్పెల్లింగ్ వచ్చా అమెరికాకి కొని నీకు అమెరికాకి టికెట్ ఇప్పించిన పనికిరాని వెదవేవుడో చెప్పు నిజంగానే చోలేపూరి అమ్ముకునే ఒక సాధారణ వ్యక్తి అయిన శివకి అమెరికాతో ఏం సంబంధం ఉంటుంది నోరు మూసుకొని ఆఫీస్కి వెళ్ళు నేను తీసుకొచ్చే కి భోజనాలన్నీ సరిగ్గా ఉండేలాగా ఏర్పాటు చెయ్యి ఏదన్నా తేడా చేసే ముందు ఒక్కసారి ఆలోచించు లేకపోతే దేశం వదిలి వెళ్ళడానికి సంగతి తర్వాత ఈ ఊరు నీళ్ళు వదిలి వెళ్ళడానికి వంద సార్లు ఆలోచించేలాగా నీకు బుద్ధి చెప్తాను నేను వేసే శిక్ష నీ నీడ కూడా భయపడేలా చేస్తాను ఇంకోసారి చెప్తున్నా నేను సురభి రెమర్జెన్సీ ప్లీజ్ హెల్ప్ మీ అప్పుడే సురభితో పాటు వచ్చిన తన బిజినెస్ పార్ట్నర్ రాహుల్ తనతో ఏ బెకారితో మాటలేంటి సురభికో యాభై రూపాయలు ఇచ్చి విండి తరువే మర్యాదగా మాట్లాడు తను నా భార్య అద్భుతమైతా వీ వీడేమంటున్నాడు సురభి వీడు నీ భర్త రాహుల్ అన్న మాట వి సురభి ఒక్క నిమిషం బ్లాంక్ అయిపోయింది ఆ తర్వాత ధైర్యాన్ని కూడా తీసుకుంటు మాటలు అమ్ముతున్నావా వీడు అమతారం చూడు తన దగ్గర నిలబడ్డానికి నాకు సిగ్గుగా ఉంది అలాంటి మనిషి నా భర్త అంటే నువ్వు అసలు ఎలా నమ్ముతున్నావు చంద అడగడానికి వచ్చినట్టున్నాడు కాస్త డబ్బిచ్చి వీడిని వెంటనే పంపించాయి ఎందుకంటే వీడు నా భర్త ఎప్పటికీ కాదు శివకి పాత రోజులన్నీ గుర్తొచ్చాయి సిటీ హాస్పిటల్లో తన తల్లి శరణ్యకి ట్రీట్మెంట్ చేయిస్తున్నప్పుడు సురమిని చూశాడు ధనవంతులు బిడ్డ అయిన సురభికి ఏ విషయంలోనూ లోటు లేదు అయినా కూడా తన అంతస్తు మర్చిపోయి రోజూ హాస్పిటల్లో ఉండే పేషెంట్ల కోసం టైం కేటాయించింది సురభి వాళ్లను గుండెకు హండేది అక్కడి వాళ్లందరూ తను బాగుండాలని ప్రేమగా ఆశీర్వదించేవాళ్ళు అది చూసిన శివకి సురభి మీద అభిమానం ఏర్పడింది ఆ క్షణంలోని తన సురభికి తన మనసిచ్చేశాడు కాని ఎవరికి తెలుసు వాళ్ళిద్దరూ నిజంగానే కలుస్తారని కొట్టి కొట్టి మొహాన్ని పచ్చడి చేసే ముందే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో శివ తన తలరాదుకు లోపలే బాధపడుతూ అక్కడి నుండి బయలుదేరాడు ఇంతలో అకస్మాత్తుగా ఓ నల్ల రంగు కారు ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చింది అందులో నుంచి ఊళ్ళోనే పెద్ద బిజినెస్ మ్యాన్ అయిన నితిన్ వర్మ కిందకి దిగుతూనే తన చూపు శివ మీద పడింది తనను చూస్తూనే పరిగెత్తుకుంటూ వెళ్ళాడు నితిన్ వర్మ మిస్టర్ శివ మీరా మీరు నన్ను గుర్తుపట్టలేదా మిస్టర్ నితిన్ వర్మను గుర్తుపట్టంది ఎవరు సురభి తనను చూస్తూ ఉండిపోయి ఆయన శివతో మాట్లాడడం చూసి సురభి రాహుల్ ఆశ్చర్యపోయారు మిస్టర్ నితిన్ లాంటి పెద్ద మనిషికి ఈ బికారి ఎలా పరిచయం నేను అదే ఆలోచిస్తున్నాను మిస్టర్ నితిన్ కి దాదాపు ఐదు వేల కోట్ల ఆస్తి ఉంది అలాంటిది తో తనెందుకు మాట్లాడుతున్నాడు హంషర్ వీడి తన డ్రైవర్ గా ఉంటుంటాడు హలో మీరు తొరగారండి ఇమీడియట్లీ మిస్టర్ నితిన్ ని అడుక్కొని ఆ వికరీ ఎయిర్ లో ఎంటర్ అయ్యాడు బాడ్ ఇప్పుడు ఎయిర్ పోర్ట్ కి వెళ్ళేం ఏం చేస్తాడు అహ్ మీ మిస్టర్ నితిన్ వర్మ రైట్ హై నా పేరు సురబీ సికా గ్రూప్ ఈవోని ప్లీజ్ డోంట్ మైండ్ మీ ఆస్కింగ్ కానీ ఇప్పుడు మీరు ఇక్కడ మాట్లాడిన వ్యక్తి అసలు తను మీకు ఎలా పరిచయం అంటే చూడడానికి తను బీకారీ ఎలా ఉన్నాడు కదా ఆ బీకారీ మీకెలా తెలుసా అంట మీన్ మిస్టర్ శివ ఆర్ యూ కేడీ మీరు మిస్టర్ శివని బికారీ అంటున్నారా బహుశా మీరు మార్కెట్ కి కొత్త అనుకుంటా మేడం లేకపోతే ఎలాంటి చెత్త ప్రశ్న వేయరు సరే నేను వెళ్తాను మిస్టర్ నితిన్ మాటల వెనుక ఉన్న మర్మం ఏమిటో అర్థం కాక ఉండిపోతుంది సురభి మరోవైపు శివ వేగంగా ఎయిర్పోర్ట్ లోకి పరిగెడతాడు అక్కడే ఉన్న తన మేనేజర్ శివని చూస్తూనే ఇదిగోండి మీ యూఎస్ టికెట్ ఇది మీ ఫోన్ త్వరగా గేట్ నెంబర్ త్రీకి వెళ్ళండి మీ దగ్గర ఎక్కువ టైం లేదు ప్లీజ్ గో యూ థ్యాంక్ యూ శివ వేగంగా గేట్ నెంబర్ త్రీ వైపు పరుగు తీశాడు తను ఒక రెండు అడుగుల్లో గేట్ నెంబర్ త్రీ చేరుకున్నాడు అనగా అకస్మాత్తుగా తన ఎదురుగా ఒక వ్యక్తి వచ్చాడు శివని గుద్దుకుని కింద పడిపోయాడు కళ్ళుపోయా ఇది ఎయిర్పోర్ట్ మీ కాలనీలో పార్క్ కాదు తెలుసా అయినా ఈ బికారిని ఎవరు రానిచ్చారో తొందరలో ఉన్నాను అందుకే ఇలా నా ఫ్లైట్ తప్పిపోతుంది వెళ్ళనివ్వండి ప్లీజ్ సారీ సార్ ప్లీజ్ స్టే హియర్ నేను తలుచుకుంటే నువ్వు ఫ్లైట్ లోనే కాదు ఈ ఎయిర్పోర్ట్ లో రెండు నిమిషాలు కూడా ఉండలేవు తెలుసా నీకు తెలీదు నువ్వెవరినీ గుద్దావా తెలుసా రే మా సారీని గు ఆయన ఎవరు నీకు తెలీదు ఆయన ప్రైమ్ ఎయిర్లైన్స్ కి ఓనర్ సార్ నా ఫ్లైట్ కూడా ప్రైమ్ ఎయిర్లైన్స్ తే ప్లీజ్ నేను మీకు సారీ చెప్తున్నాను నన్ను వదిలేయండి ప్లీజ్ కొంచెం ఎమర్జెన్సీ ప్లీజ్ ఎమర్జెన్సీరా నేను కూడా చూస్తాను నీలాంటి బికారి నా ఎయిర్లైన్స్ లో ఎలా ఎక్కుతాడో అర్థమైందా టికెట్ టికెట్ అక్కడే ఉంచండి అర్థమైందా టికెట్ చించాయి క్కలు చేసి తన మొహం మీద కొట్టగానే శివ పట్టలేని కోపంతో తన చుట్టూ ఉన్న బాడీ గార్డ్స్ ని నేల మీద పడేశాడు నా టికెట్ చెంచడానికి అసలు నువ్వే ఓ ఎయిర్లైన్కి ఓనర్ కాగానే నువ్వు చాలా పెద్ద మనిషి అనుకుంటున్నావా పదే నిమిషాలు ఇంకో పదే నిమిషాల్లో నేను నాశనం చేస్తా తెలుసా పది నిమిషాల్లో నాశనం చేస్తానట చాలా పగరుంది కదా నీకు వెళ్ళు నేను ఎక్కడే ఉంటాను వెళ్ళు ఏం చేస్తావో చూపించు ఉంటాను చాలామందిని చూశా హలో నా మాట మాస్టర్ని డియా ప్యాసెంజర్స్ ప్రైమ్ ఎయిర్లైన్స్ సేవలను వెంటనే నిలిపివేయడం జరిగింది దానివల్ల మీకు కలిగే సౌకర్యానికి చింతిస్తున్నాను హలో అథారిటీ అథారిటీ పర్మిషన్ నోటీస్ లేకుండా ఈ అనౌన్స్మెంట్స్ మాకు పై నుంచి ఇమీడియట్ ఆర్డర్స్ వచ్చాయి సార్ ఆర్డర్ మీ లైసెన్స్ ని క్యాన్సిల్ చేశారు వాట్ ప్రైమ్ లైన్ ని బ్యాన్ చేసేసారు మీరు ఏం మాట్లాడాలన్నా మినిస్ట్రీకి వెళ్ళి మాట్లాడండి హలో హలో చెప్పాను కదా పది నిమిషాలు నాశనం చేస్తా అని నీ ఎయిర్లైన్స్ ని బ్యాన్ చేస్తా రోడ్డు మీదకి తెస్తా కానీ నువ్వు మామూలు పంచావు కదా ఇదంతా ఎలా చేయగలిగావు నేను కోటేశ్వరుణ్ణి నా దగ్గర పవర్ ఉంది నా ఎయిర్లైన్స్ ని బ్యాన్ చేయడానికి ప్రైమ్ మినిస్టర్ ఆర్డర్ కావాలి కానీ తను కాల్ చేసి ఎలా ఎలా ఇప్పుడు నీ ఎయిర్లైన్స్ మాత్రమే బ్యాన్ అయింది ఇండియాలో ఫ్రాడ్ చేసి స్విస్ బ్యాంక్లో దాచిన డబ్బు గుర్తుందా దానికి నేను జైలుకి కూడా పంపగలనా కానీ ఇప్పుడు తొందరలో ఉన్నానా అందుకే వదిలేస్తున్నా లేకపోతే చెప్ప పెట్టి అడుక్కు తినేలా చేసేవాణ్ణి సార్ మీరు ఇప్పుడు యుఎస్కి వెళ్ళడం చాలా అవసరం అందుకే మీకోసం నేను ప్రైవేట్ జెట్ అరేంజ్ చేశాను మనం ఇప్పుడే వెళ్ళాలి సార్ అంటే తను అంటే తను సామాన్యుడు కాదు చాలా డబ్బున్న పవర్ఫుల్ మనిషి చూడు నీ పేరేంటి సారీ సార్ క్షమించండి సార్ సారీ సార్ సారీ నాకు ముందు తెలిస్తే నేనే మీకు ఒక ప్రైవేట్ జెట్ అరేంజ్ చేసామండి ప్లీజ్ సార్ ప్లీజ్ ఓకే మీ సార్ ఇక మీద ఇలాంటి పొరపాటు చేయను అసలు ఏం లేనే లేదు ఇక ఏం తప్పు చేస్తావు గుడ్ మార్నింగ్ సార్ మార్నింగ్ సార్ బ్యాగ్ ప్లీజ్ ఇట్స్ ఆల్ రైట్ సార్ ప్లీజ్ గివ్ మీ ఐ విల్ కీప్ ఇట్ సార్ నుంచి ఒక కాల్ వస్తుంది హలో శివ సార్ మీరు మీరికా యుఎస్ రావాల్సిన అవసరం లేదు మాకు డోనర్ దొరికేశాడు పెద్ద అయినా ఇప్పుడు అవుట్ ఆఫ్ డేంజర్ మేం రేపు ఆయన్ని ఇండియా తెస్తున్నాం నేను భయపడిపోయాను ఓకే సార్ శివ ఏమాత్రం టెన్షన్ పడకుండా ఎయిర్పోర్ట్ నుండి నేరుగా అత్తయ్య ఇంటికి చేరుకున్నాడు అక్కడ రోజులాగానే శివ తన అలవాటు ప్రకారం చేతిలో సురభి లంచ్ బ్యాగ్ చెవిలో ఇయర్ ఫోన్స్ తో ఆఫీసుకు వెళ్లాడు గుడ్ మార్నింగ్ ఎలా ఉన్నారు ఇవాళ క్లైమేట్ చాలా బాగుంది కదా హలో యూ ఏమై ఏమైంది ఇంత టెన్షన్ ఎందుకో కానీ నువ్వు రోజంతా నౌకర్లా పనిచేస్తూనే ఉంటావా ఎప్పుడన్నా న్యూస్ చూడవా నువ్వు ఇంత పెద్ద బిజినెస్ ఫ్యామిలీ అల్లుడివి కానీ ఏం జరుగుతుందో తెలియదా నిజంగా నాకు ఏం తెలియదు చూడు ప్రభుత్వ టెండర్లు దొరక్కపోవడంతో ఇండస్ట్రీస్ భవిష్యత్తు అయోమయంలో పడింది ఈ రెండు వందల కోట్ల టెండర్ మీదే ఆ కంపెనీ ఆశలు పెట్టుకుంది కానీ ఇప్పుడు ఆ టెండర్ కూడా చేజారిపోవడంతో ఇప్పుడు అందరి దృష్టి సురభి మీదే ఉంది తనేం చేయబోతుంది రాహుల్ సురభికి బిజినెస్ పార్ట్నర్ నిజానికి తను లైఫ్ పార్ట్నర్ కావాల్సినవాడు కానీ సురభి వాళ్ల తాతయ్య చనిపోయే ముందు బలవంతంగా సురభి పెళ్లి పానీపూరి బండి నడుపుకునే పేదవాడైన శివకి ఇచ్చి చేశారు ఆయన చనిపోయాక ఆ బిజినెస్ నడిపేందుకు సురభి వాళ్ల నాన్న శ్రవణ శిఖ చాలా ప్రయత్నించారు కానీ కంపెనీని నడపడం తన వల్ల కాలేదు ఆ టెన్షన్ తన ఆరోగ్యం మీద చాలా ప్రభావం చూపించింది ఒకవైపు నష్టాలు పెరిగిపోవడంతో సురభి కంపెనీ బాధ్యత తీసుకుంది నిజానికి రాహుల్ తలుచుకుంటే తన ఫ్యామిలీ ఫ్రెండ్ మిస్టర్ నారాయణ్తో మాట్లాడి ఆ సమస్యను తేల్చేయగలడు కానీ సురభితో పెళ్లి క్యాన్సిల్ అయినప్పటి నుండి తనకు సాయం చేయకూడదని నిర్ణయించుకున్నాడు సురభికి ఏం చేయాలో తోచడం లేదు ఎలాగైనా సరే తను ఈ కంపెనీని కాపాడాలి అనుకుంటోంది టెండర్ రాకపోవడం వల్ల మన ఇన్వెస్టర్స్ వెనక్కి వెళ్ళిపోయారు ఇన్ ఫ్యాక్ట్ ఇదిగో ఈ బ్యాలెన్స్ షీట్ కూడా ఏం బాగలేదు దే డోంట్ హెవ్ ట్రస్ట్ ఇన్ ఎనీ మోర్ ఇలాగే ఉంటే కనుక మన కంపెనీ త్వరలో దివాలా తీస్తుంది అరే లేదు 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 నూ దిస్ కెనాట్ హ్యాపెన్ ఐ కాంట్ లెట్ దిస్ హ్యాపెన్ ఇది కేవలం ఒక కంపెనీ మాత్రమే కాదు తాతయ్య గారు ఎంతో కష్టపడి ఈ షికా గ్రూప్ ఆఫ్ కంపెటీస్ని స్థాపించారు దీని బ్రాంచెస్ మన దేశంలోనే కాదు విదేశాల్లో కూడా పేరు తెచ్చుకున్నాయి తాతయ్య గారు చాలా కష్టపడి కంపెనీ సక్సెస్ అయ్యేలా చేశారు ఓ చిన్న తప్పు వాళ్ళు ఏ చేయకపోవడం వలన నేను తాతయ్య పట్టే శ్రమంతా అంతా మట్టిలో కలుసుకోవడానికి మనం ఒప్పుకోకూడదు విత్ యువి హాఫ్ టు డూ సంథింగ్ ఐ కాంట్ లూస్ దిస్ కంపెనీ దిస్ ఇస్ నాట్ ద ఆప్షన్ ప్లీజ్ మీరు ఏదో ఒకటి చేయండి మీకు ఏదో ఒక ఐడియా అవచ్చు ఏదో ఒక సొల్యూషన్ ఉండొచ్చు సబ్ జస్ట్ ఫైండ్ అవే చూడు సో మీ తాతయ్య టైం నుంచి మనకు కొంతమంది నమ్మకస్తులున్నారు వాళ్లతో మనం బిజినెస్ చేసేవాళ్ళం కానీ ఆయన చనిపోయాక రాహుల్ చెప్పాడని మనం వాళ్లతో డీల్ చేయడం మానేసాం నువ్వు ఓకే అంటే వాళ్ళతో మెర్జర్ గురించి మాట్లాడతా రాజు అంకుల్ దట్స్ నాట్ ఆప్షన్ అయినా ఇంత జరిగాక ఎవరైనా మనతో మెరజర్ అయ్యేందుకు ఒప్పుకుంటారనుకోను మోహిత్ ప్రభుత్వ టెండర్లు దొరక్కపోవడంతో సికా ఇండస్ట్రీస్ భవిష్యత్ అయోమయంలో ఇప్పుడు అందరి దృష్టి సురభి మీదే ఉంది తనేం చేయబోతోంది హలో మ్యామ్ ఫైల్స్

ఈ ప్రాబ్లం గురించి అర్జెంట్‌గా మాట్లాడాలి ప్లీజ్ ఇప్పుడు కాశివ ఇప్పుడు ముఖ్యమైన మీటింగ్ లో ఉన్నాను ఇంకా ఇది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ మీటింగ్ నువ్వే నాకు నా దగ్గర అసలు టైం ప్లీజ్ సొల్యూషన్ ఉంది ఇక్కడ మీటింగ్ జరుగుతోంది నుంచి వచ్చాడో బికారి అయినా కంపెనీ విషయాల్లో నీకేంటి పని మనిషిని వీడి ఈ సమస్యలన్నీ సెక్యూరిటీ సెక్యూరిటీ వీడిని బయటికి తోసేయండి సార్ సార్ నేను చూసుకుంటాను మీరు మీటింగ్కి వెళ్ళండి ప్లీజ్ వదలండి వదలండి మేడం కానీ సార్ తనని బయటికి పంపమని చెప్పారు వదలండి తనేమన్నా దొంగ తను సురభి మేడం భర్త శిఖా ఇండస్ట్రీస్ ఇంటి అల్లుడు అది కూడా మర్చిపోయారా సారీ మేడం థ్యాంక్ యూ మిస్సెస్ వర్మ మీరు ఇచ్చే గౌరవంలో పెద్దో వంతు కూడా సురూపి ఫ్యామిలీ నుంచి దొరకదు థ్యాంక్ యూ ఈ ప్రాబ్లం గురించి అర్జెంట్ గా మాట్లాడాలి ప్లీజ్ మిస్సెస్ వర్మ శివంను ఆఫీస్ టెర్రస్ మీదకి తీసుకువెళ్లి అడుగుతుంది శివ నువ్వు లోపల ఏమంటున్నావు కంపెనీని ప్రాబ్లం నుంచి కాపాడగలవా ఎలా ఎలా కాపాడగలను అది మీకు ఇప్పుడే చెప్పలేను కానీ మీ నుంచి నాకు హెల్ప్ కావాలి మిస్సెస్ వర్మ కంపెనీవి కొన్ని డీటెయిల్స్ కావాలి ఏం డీటెయిల్స్ నాకు షేర్ హోల్డర్స్ ఇన్వెస్టర్స్ లిస్ట్ కావాలి బ్యాలెన్స్ షీట్ కూడా చూడాలి అప్పుడు ఏమైనా చేయగలను లోపల జరిగిన గొడవ తర్వాత ఆఫీస్ లో ఎవరు కూడా నీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉండరు కానీ ఒక్క మనిషి మాత్రం నీకు హెల్ప్ చేయగలరు అది కూడా నువ్వు ఒప్పించగలిగితే రాజ్ సార్ ఐ థింక్ హీ కెన్ హెల్ప్ యూ తను సురబ్బి వాళ్ళ తాతయ్యకి చాలా దగ్గర కానీ ఎప్పుడైతే రిషబ్ కి వచ్చాడో తనను సైడ్ లైన్ చేసేసాడు ఆయన ఓ చైన్ స్మోకర్ తను ప్రతి గంటకి సిగరెట్ తాగడానికి వస్తాడు నువ్వు తన కోసం వెయిట్ చేసి మాట్లాడడానికి ట్రై చేయి సురబ్బా నేను ఎందుకు వెళ్తున్నాను సరేనా శివ అక్కడే ఉంది రాజ్ సార్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు మధ్యలో తన జేబులోంచి ఫోన్ తీసి ఒక వ్యక్తికి ఫోన్ చేశాను హలో ఎలా ఉన్నారు నితిన్ వర్మ అరే శివగారు మిమ్మల్ని కలుసుకున్నాను మీ కాల్ కూడా వచ్చింది నా టైం చాలా బాగుంది చెప్పండి సార్ మీతో చిన్న పని ఉంది ఆర్డర్ ఇవ్వండి సార్ మీరు మీరు త్వరగా డీటెయిల్స్ తీసుకుని నాకు కాల్ చేయండి ఓకే సార్ బాయ్ పురుషోత్తం గ్రూప్ సికా గ్రూప్ మధ్య మెజర్ పురుషోత్తం వాళ్ళ గురించి నీకెలా తెలుసు వాళ్ళు మన పాత బిజినెస్ అసోసియేట్స్ కదా నీకు వాళ్ళ గురించి ఏం తెలుసు ఆ తర్వాత శివ చెప్పిన మాటలు విని రాజంకి మతిపోయినంత పని అయింది తన సిగరెట్ పడేసి శివను కాన్ఫరెన్స్ రూమ్ కి తీసుకువెళ్లాడు పనికిరాని వాడు ఇంకా ఇక్కడే ఉన్నాడా మైండ్ యువర్ లాంగ్వేజ్ మనం ఓసారి శివ ఏం చెప్తాడో కూడా వింటే బాగుంటుంది తన దగ్గర ఓ ప్లాన్ ఉంది ప్లాన్ వీడో వేస్ట్ రాహుల్ నీ వయసు ఉంది కదా అంతకంటే ఎక్కువ ఎక్స్పీరియన్స్ నాకు ఈ కంపెనీలో ఉంది ఈ గొడవ మధ్య సురభి దీర్ఘ ఆలోచనలో మునిగిపోయింది తనకు తాతయ్య మాటలు గుర్తుకొచ్చాయి అమ్మా సురభి శివ మంచి భర్తగా ఉంటాడు ఓ విషయం ఎప్పటికీ గుర్తుంచుకో నీకు కానీ సిక్ ఇండస్ట్రీ కానీ ఏదైనా సమస్య వస్తే దాని నుంచి శివనే బయటపడేయగలరు మీరేం చెప్పదలుచుకున్నారు ఎనఫ్ కామ్గా ఉండండి మీరు ప్లీజ్ ప్లీజ్ కాసేపు మాట్లాడకండి రాహుల్ నువ్వు కూడా కాసేపు మాట్లాడుకు ప్లీజ్ ఇంకా ఈ కంపెనీకి బాస్ నేనే అని మర్చిపోవద్దు డెసిషన్ మేకింగ్ పవర్ నా చేతిలోనే ఉంది నేను అనుకున్నదే జరుగుతుంది శివ నువ్వేం చెప్పాలనుకుంటున్నావు ఇక్కడ కూర్చో అన్నిటికంటే ముందు నాకు షేర్ హోల్డర్స్ వి ఇన్వెస్టర్స్ వి లిస్ట్ కావాలి బ్యాలెన్స్ షీట్ కూడా చూడాలి అప్పుడు ఏమైనా చేయగలను వీడు ఓవర్ చేస్తున్నాడు మనం అలా ఎలా కంపెనీ డీటెయిల్స్ అన్ని షేర్ చేయగలం చెప్పు తనకి ల్యాప్టాప్ ఇవ్వు ప్లీజ్ నువ్వు కుక్క మాటలు రాహుల్ నువ్వు కుక్క అంటున్నవాడు నీ బాస్ కి భర్త అన్న విషయం మర్చిపోవద్దు ఈసారి నువ్వు మర్యాదగా మాట్లాడటం నేర్చుకో ఈ మొదటిసారి సురభి తన కోసం మాట్లాడడం విన్నాడు శివ ఆ మాటలతో తన గుండె ఉప్పొంగిపోయింది బ్యాలెన్స్ షీట్ లో ట్రాన్సాక్షన్స్ అనుమానంగా ఉన్నాయి ఇన్వెస్టర్స్ కంపెనీ వదిలి వెళ్ళటంలో కూడా ఓ ప్యాటర్న్ కనిపిస్తుంది ఏదో తేడాగా ఉంది అరే ఏమంటున్నాడు వీడు ఏదేదో వాగుతున్నాడు నువ్వు గాలి మాటలు ఆపి పడిపోతున్న మన షేర్లని ఎలా కాపాడాలో చెప్పు మనం మన కంపెనీ షేర్లని బైబ్యాక్ చేయాలి సింపుల్ అరే వా చాలా అద్భుతం చాలా కొత్త ఐడియా ఇచ్చావు నువ్వు మోహేత్ అరే వీడు ఏమనుకుంటున్నాడు మనం దీని గురించి ఆలోచించలేదనా కామ్ గా శివ మన దగ్గర ఫండ్స్ ఎక్కడ ఉన్నాయి వన్ మినిట్ నాకు వన్ మినిట్ ఆ మాట అంటూనే శివ తన ఫోన్ నుంచి ఒక కాల్ చేశాడు తన ఫోన్లో అన్న మాటలు విన్న అందరికి మతి పోయింది రాహుల్ మోహిత్ నోరు తెరిచి మెనేజర్గా నా మాట శ్రద్ధగా వినండి మొదటి విషయం పురుషోత్తం గ్రూప్ నుండి సికా కి వెంటనే ఐదు వందల కోట్లు ట్రాన్స్ఫర్ చేయండి ఇంకో విషయం పురుషోత్తం సికా గ్రూప్ స్పజ్జలో మెజర్ అనౌన్స్ చేయండి చివరిగా ఓ మాట మేధా ఇండస్ట్రీ షేర్లన్నీ కొనేయండి వెంటనే శివ మాటలు విన్న సురభి ఆశ్చర్యపోయి ఓ సాధారణ ఇంటర్లుడిలా ఉండే తన భర్త పురుషోత్తం ఇండస్ట్రీస్ తో తన కంపెనీ మర్జ్ గురించి మాట్లాడటం నమ్మలేకపోయి తను శివతో ఇలా అంది శివ ఎవరు నువ్వు బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడే అందిన వార్త పురుషోత్తం ఇండస్ట్రీస్ సికా గ్రూప్తో మెర్జర్ అవుతున్నట్టు ప్రకటించింది ఈ వార్తతో సికా ఇండస్ట్రీస్ కి మంచి రోజులు మొదలయ్యాయి ఇప్పుడు సికా గ్రూప్ షేర్స్ మళ్ళీ పరుగులు తీస్తున్నాయి దేశంలోనే పెద్ద కంపెనీ అయిన పురుషోత్తం గ్రూప్ తో మెర్జర్ అవ్వడం సికా గ్రూప్ కి గొప్ప లాభంగా మారబోతోంది ఇంతకీ సురభికి శివ ఎవరో తెలుస్తుందా అసలు శివ వెనుక ఎలాంటి రహస్యం దాగుంది పురుషోత్తం గ్రూప్ తో శివకి ఏమిటి పైసా పైసా కోసం తప్పించే శివ దివాళా తీస్తున్న సికా కంపెనీకి ఐదు వందల కోట్లు ఎలా ఇవ్వగలిగాడు బికారిగా ఉండే వ్యక్తి ఎలా శిఖా పురుషోత్తం ఇండస్ట్రీస్ మధ్య మర్జి సాధించాడు ఇండస్ట్రీస్ నుంచి టెండర్ జారిపోవడం వెనుక రాహుల్ కుట్ర ఉందా ఈ ప్రశ్నలన్నింటికీ జవాబు తెలియాలంటే క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి